జూనియర్ ఎన్టీఆర్ ఈ పేరు తెలియని తెలుగు సినీ ప్రేక్షకుడు ఉండడు అంటే అతిశయోక్తి కాదు. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ అంచెలంచెలుగా తన నట విశ్వరూపాన్ని ప్రదర్శిస్తూ టాలీవుడ్ స్టార్ నుంచి గ్లోబల్ స్టార్గా ఎదిగిన అసలు సిసలు టాలీవుడ్ బాద్షా ఎన్టీఆర్. త్రిబుల్ ఆర్ మూవీ తరువాత ఎన్టీఆర్ క్రేజ్ అమాంతం పెరిగింది. దీంతో తన తదుపరి చిత్రాల్ని దేశవ్యాప్తంగా ఉన్న సినీ అభిమానులను దృష్టిలో పెట్టుకుని చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే devara movie తెరకెక్కుతుండగా మరికొన్ని సినిమాలకు కూడా అంగీకారం తెలిపాడు. తాజాగా ఒక సినిమాకు తీసుకున్న అడ్వాన్స్ తిరిగిచ్చేశాడట ఎన్టీఆర్. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం koratala siva దర్శకత్వంలో devara చిత్రం చేస్తున్నారు. రెండు భాగాలుగా రూపొందుతున్న ఈ సినిమా మొదటి భాగం ఈ ఏడాది దసరాకు విడుదల కాబోతోంది. janhvi kapoor కథానాయికగా నటిస్తోంది. ఈ నెలలో వార్ 2 చిత్రం షూటింగ్లో ఎన్టీఆర్ పాల్గొనబోతున్నాడు. హృతిక్ రోషన్ మరో హీరోగా నటిస్తున్నారు. ఈ రెండు సినిమాలు పాన్ ఇండియా సినిమాలుగానే రూపొందుతున్నాయి. వీటి తరువాత తారక్ ఏ సినిమాలో నటిస్తాడు అన్నదే అభిమానులకు పెద్ద ప్రశ్నగా మిగిలింది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఒక సినిమా చేయాల్సి ఉంది. అయితే వార్ 2 షూటింగ్లో పాల్గొనబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. దీంతో వీరిద్దరి కాంబినేషన్లో రావాల్సిన సినిమా వాయిదా పడుతుందని ఫిలిం నగర్ వర్గాలు అంటున్నాయి. ఈ ఏడాది చివరి వరకు ఈ సినిమా ప్రారంభమయ్యే అవకాశాలు లేవు. దీంతో అప్పటి వరకు ఆ సినిమా కోసం తనకిచ్చిన అడ్వాన్స్ను కూడా ఉంచుకోవడం న్యాయం కాదని తారక్ భావించాడట. అందుకే నిర్మాతలు తనకిచ్చిన పారితోషికాన్ని అడ్వాన్స్గా వెనక్కి తిరిగిచ్చేశాడు. అందుకే నిర్మాతలు తనకిచ్చిన పారితోషికం అడ్వాన్స్ను తిరిగిచ్చేశాడు. సినిమా ప్రారంభం కావడం అనేది కాస్తంత ఆలస్యం కానుందని, అప్పటి వరకు అడ్వాన్స్ తీసుకోకూడదని, షూటింగ్ ప్రారంభమయ్యే సమయానికే తీసుకోవాలని తారక్ నిర్ణయించుకున్నాడు. ఇదే విషయాన్ని నిర్మాత దర్శకులకు కూడా చెప్పాడు. అయితే తారక్ అడ్వాన్స్ను వెనక్కి తిరిగివ్వడంతో సినిమా అయిపోయిందంటూ వార్తలు వస్తున్నాయి. అయితే ఈ వార్తలను ఫిలిం నగర్ వర్గాలు ఖండిస్తున్నాయి. అటువంటిదేమీ లేదని, సినిమా ఉంటుందని, కాకపోతే కాస్త పోస్ట్ పోన్ అయిందని, ఈ ఏడాది devara విడుదలై తరువాత ప్రారంభమయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు.